హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి ఇవాల్టి వీడియోలో చాక్లెట్ ప్రీమిక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ప్రీమిక్స్ వచ్చేసి ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కేక్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ప్రీమిక్స్తో చాలా సాఫ్ట్గా స్పంజీగా వస్తుందండి కేక్ అయితే. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రీమిక్స్ని. ఇక లేట్ చేయకుండా ఈ చాక్లెట్ ప్రీమిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని జల్లెడ కానీ ఇలా స్టెయినర్ కానీ తీసుకోవాలి. రెండు కప్పుల వరకు మైదా తీసుకోవాలి. వెయిట్లో చెప్పాలంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మైదా ఉంటుంది. మైదా ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార పొడి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. పావు కప్పు వరకు కోకో పౌడర్ తీసుకోవాలి. రెండు టీ స్పూన్ల వరకు బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుని తీసుకోవడం వల్ల మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలుస్తాయండి. ఇలా అన్నీ జల్లించుకుని తీసుకోవడం వల్ల కేక్ వచ్చేసి స్పంజీగా వస్తుందండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని చక్కగా మిక్స్ చేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసిన ప్రీమిక్స్ని స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రీమిక్స్తో ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేద్దామండి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి ఎటువంటి ఫ్లేవర్ లేనిది తీసుకోవాలి. మీరు ఆయిల్కు బదులుగా బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. విస్కర్తో ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు కప్పుల వరకు ప్రీమిక్స్ వేసుకోవాలి. మనం తీసుకుంటున్న ప్రీమిక్స్ వెయిట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ప్రీమిక్స్ తీసుకునేటప్పుడు కరెక్ట్ కొలతలతో తీసుకోవాలి, అప్పుడే కేకు చక్కగా వస్తుందండి. మనం తీసుకోగా మిగిలిన ప్రీమిక్స్ ఇదండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. అంతా కలిసేటట్టుగా విస్కర్తో చక్కగా మిక్స్ చేసుకోవాలి. అవసరానికి తగ్గట్టుగా పాలు వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు కొలతలు అనేవి కరెక్ట్గా తీసుకోవాలండి, లేదు అంటే కేక్ పాడైపోతుంది. ఇంకా తిక్కుగా ఉందండి, ఇంకాస్త పాలు వేసుకుని మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చాక్లెట్ ఫ్లేవర్ రావడానికి ఒక పావు టీ స్పూన్ వరకు చాక్లెట్ ఎసెన్స్ వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూసారు కదండి, కేక్ బ్యాటర్ వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ హార్ట్ షేప్ ఉన్న కేక్ ప్యాన్ తీసుకున్నానండి. ముందుగానే బటర్ పేపర్ వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ ప్యాన్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసేసుకోవాలి. మొత్తం కేక్ బ్యాటర్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో స్టాండ్ వేసుకుని ఒక పది నిమిషాలు హీట్ చేసుకోవాలి. కుక్కర్ని ఇలా పది నిమిషాలు హీట్ చేసుకున్న తర్వాత కుక్కర్లో కేక్ ప్యాన్ని పెట్టేసేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కేక్ని బేక్ చేసుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. కేక్ బేక్ చేసుకునేటప్పుడు కుక్కర్ విజిల్ పెట్టకూడదు. థర్టీ మినిట్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేద్దామండి. కేక్ వచ్చేసి పూర్తిగా బేక్ అయ్యిందో లేదో ఒక స్టిక్ తీసుకుని చెక్ చేద్దాము.
చూసారు కదండి, కేక్ అయితే చక్కగా థర్టీ మినిట్స్కి బేక్ అయిపోయింది. ఇప్పుడు కేక్ని కుక్కర్లో నుంచి తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదండి, పూర్తిగా కేక్ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు కేక్ని డిమోల్డ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక చాక్ తీసుకుని కేక్ అంచుల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల కేక్ ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత కేక్ని అయితే బయటకు తీసుకుందాము. కేక్ మీద ఉన్న బటర్ పేపర్ని తీసేసుకోవాలి. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా స్పాంజీగా కేక్ అయితే రెడీ చేసుకున్నాము. మనం తీసుకున్న కొలతలకి కరెక్ట్గా కేజీ కేక్ అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు ఈ కేక్ని లోపల ఎలా వచ్చిందన్నది కట్ చేసి చూద్దాము. చూసారు కదండి, బేకరీలో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే అంతకు మించి బాగుంటుందండి. ఇలా కట్ చేసుకున్న కేక్కి మనకి నచ్చే విధంగా ఐసింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా ఈజీగా ఇంట్లోనే ప్రీమిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూసాము. అలాగే కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది కూడా చూసాము. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.